నగరంలో గత కొద్ది రోజులుగా జరుగుతున్న హైడ్రా కూల్చివేతలపై స్పందించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. తన పేరుతో ఫామ్ హౌస్ ఉందని జరుగుతున్న ప్రచారాన్ని ఆయన ఖండించారు. తన మిత్రుడిది తాను లీజుకు మాత్రమే తీసుకున్నాను, అది గనక బఫర్ జోన్ లో ఉండి ఉంటే నేనే దగ్గరుండి కూలగొట్టిస్తా అంటున్నారు KTR. మరి కాంగ్రెస్ నాయకుల పెద్ద పెద్ద ఫామ్ హౌస్ల గురించి ఏం సమాధానం చెప్తారంటూ కూడా ప్రశ్నించారు. కావాలంటే రేవంత్ రెడ్డి ఫామ్ హౌస్ ఎక్కడుందో కూడా తాను చూపిస్తానంటున్నారు KTR.
I welcome. నేను ఎక్కడ నా పేరు మీద ఏదో మీడియాలో ఏదో ఏదో వేసేసి ఏదో జరిగిపోయింది, ఏమో అయిపోతుంది, ఆడేమైనా తప్పుంటే కొట్టండి, నేను ఎందుకు వద్దంట. Welcome. నా పేరు మీద ఏ ప్రాపర్టీ లేదు, లీజ్ మీద నేనున్నాను. మా ఫ్రెండ్ నన్ను తిట్టుకుంటాడు కావచ్చు ఈ మాట చెప్పినందుకు, ఇంతెందుకు మాట్లాడినారో నాయన నువ్వు అని, జీవితాంతం తిడతాడు కావచ్చు, పర్వాలేదు. నేను తప్పు జరిగితే దాన్ని కూల్చడంలో నేను దగ్గరుండి సహకరిస్తా. ఆడికెళ్ళి అట్లే కలిసిపోదాం, అదే హైడ్రానో అమీబానో ఏదో ఉంది కదా, దాన్ని తీసుకొని ఆడికెళ్ళి పోదాం. పోయి సీదా మనం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో మొదలు పెడదాం, ఎందుకంటే మంత్రి గారు కదా, వాళ్ళ తమ్ముడు కూడా అక్కడే ఉన్నాడు FTLలో. కూలగొడదాం, చలో ఒకటే రోజు మనందరం ప్రజలకు పారదర్శకంగా ముందుండి నిలబడదాం. మీరు మేము, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి అభ్యంతరం లేదు. If they want to take some action, let them take. వాళ్ళు ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారంటే నాకు అభ్యంతరం లేదు బ్రదర్. అధికారుల మీద తీసుకోమను, ఎవరెవరి మీద తీసుకోమను, నాకేం అభ్యంతరం లేదు. నేను అనేదల్లా ఒకటే, తప్పు నేను చేస్తే కూడా చర్య తీసుకోండి, తప్పు కాంగ్రెస్ వాళ్ళు చేస్తే కూడా అక్కడికి వెళ్ళి సీదా కాంగ్రెస్ వాళ్ళ కాడికి పోదాం. ఆడ మొత్తం ఆ చెరువు చుట్టూ FTL బఫర్లు ఏమేమవుతున్నాయో మొత్తం కూలగొడదాం. Welcome. V6 Vivek గారిది కూడా చక్కటి గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ నీళ్ళల్లోనే ఉంది. మీరు నేను V6 Vivek గారిని కూడా కొడతా ఉన్నా, V6 సంస్థను కూడా కొడతా ఉన్నా. దయచేసి మీ V6 వాళ్ళు వెళ్ళి 2 కెమెరాలు చక్కగా పెట్టి V6 Vivek గారు ఎట్లా కట్టారో అందులో అది కూడా తీయండి మొదలు, దయచేసి మొదలు. ఎందుకంటే కూలగొట్టేటట్టు మరి మీరు దగ్గరుండి పెద్ద మనిషి కదా, ఎమ్మెల్యే గారు కదా, తప్పకుండా చేయాలి. నేను అనేదల్లా ఒకటే, ఖచ్చితంగా సరే రేవంత్ రెడ్డి నువ్వు కాదు కదా, నీకు ఎందుకు టెన్షన్. కానీ నేను అనేదల్లా ఓకే ఓకే thank you, అంత ఆవేశపడకు, ఇంక కూలగొట్టట్లేదు, వివేక్ కదా ఎట్లా కాపాడుకుంటాడు. కానీ నేను అనేదల్లా ఏంటంటే, నా అఫిడవిట్ ఏదైతే ఉందో it's public document. అఫిడవిట్లో ఏముందో ఆల్రెడీ పెట్టాను, నాకు దాచుకునేదేమీ లేదు. అఫిడవిట్లు ఉన్నాయి, చూసుకోండి మీరు. V6లు ఇంకా ఉన్నాయి కదా, చూసుకోండి.
సో ఇది హైడ్రా కూల్చివేతలపై అలాగే తనకి ఫామ్ హౌస్ ఉంది అని జరుగుతున్న ప్రచారంపై KTR ఇచ్చిన వివరణ, అలాగే కొన్ని విమర్శలు కూడా, ఆరోపణలు కూడా ఆయన చేశారు. మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. రాకేష్, తన ఫామ్ హౌస్ గురించి ప్రచారం చేస్తున్న వాళ్ళని ఆయన ఎదురు ప్రశ్నిస్తున్నారు. ముందుగా పొంగులేటి ఫామ్ హౌస్ ఎక్కడుంది, ఆయన తమ్ముడు ఇప్పుడు ఎక్కడుంటున్నారు, రేవంత్ రెడ్డి ఫామ్ హౌస్ ఎక్కడుంది, కాంగ్రెస్ నాయకుల పెద్ద పెద్ద ఫామ్ హౌస్లన్నీ ఎక్కడున్నాయంటూ KTR ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి కాంగ్రెస్ నుంచి ఏమైనా సమాధానం వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారా?
ఎస్, కొద్దిసేపటి క్రితమే KTR మాట్లాడాడు. ముందుగా అయితే ఆయనకు సంబంధించి క్లారిటీ ఇచ్చారు. చాలా రోజులుగా ప్రచారం జరుగుతున్నట్లుగా అధికారంలో ఉన్నప్పుడు కూడా రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్ళి డ్రోన్ కెమెరాతో కొంత షూట్ చేసి అప్పుడు ఒక ఇష్యూ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అప్పటి నుంచి కూడా ఉన్నటువంటి ఈ ఇష్యూని, ఆ ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి ఆ ఇష్యూని క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అసలు ఆ తర్వాత ప్రెస్ మీట్ తర్వాత కొన్ని డాక్యుమెంట్స్ కూడా మీడియాకు సబ్మిట్ చేశారు, మీడియాకు చూపించారు. ఆయన అక్కడ ఉన్నటువంటి జన్వాడ ఫామ్ హౌస్లో కొంతమేరకు ల్యాండ్ మాత్రమే తనకు సొంతంగా ఉంది, కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి ఏరియా తనది కాదు. అక్కడ కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ఫామ్ హౌస్ కానీ, తను ఇన్ని రోజులు యూజ్ చేసినటువంటి ఫామ్ హౌస్ కానీ నాది కాదు. ప్రదీప్ రెడ్డి, ప్రదీప్ కన్స్ట్రక్షన్ ఓనర్ అయినటువంటి ప్రదీప్ రెడ్డి దగ్గర నుంచి నేను 7-8 సంవత్సరాలుగా లీజుకు తీసుకొని దాన్ని యూజ్ చేసుకుంటాను తప్ప దానికి నాకు ఎలాంటి సంబంధం లేదంటూ క్లారిటీ ఇచ్చారు. దాంతోపాటుగా ఒకవేళ అది నిజంగానే FTL జోన్లో ఉన్నా లేకపోతే బఫర్ జోన్లో ఉన్నా ఇమ్మీడియట్గా దాన్ని కూల్చేయడానికి నేను అక్కడికి వచ్చి అక్కడ నిలబడి కూల్చివేత దాంట్లో పాల్గొంటాను, అవసరమైతే ఒక లీజుకు తీసుకున్నటువంటి వ్యక్తిగా అక్కడికి వెళ్ళి తన బాధ్యతగా నేను అక్కడ నిలబడతాను. కానీ అక్కడి నుంచి హైడ్రా అధికారులు వెంటనే నాతో పాటు వస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫామ్ హౌస్ ఉంది, అదేవిధంగా మంత్రులకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్లు ఉన్నాయి, సీనియర్ కాంగ్రెస్ నేతలకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్లు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా అక్కడి నుంచి వెళ్ళి ఆ ఫామ్ హౌస్లన్నీ ఎక్కడెక్కడైతే బఫర్ జోన్లో ఉన్నాయి, FTL జోన్లో ఉన్నాయి, వాటన్నిటిని కూడా కూల్చివేయాలి. అందుకు వాళ్ళతో పాటు మీడియాని తీసుకెళ్దాం, అందరినీ తీసుకెళ్దాం అంటూ KTR ప్రభుత్వానికి ఒక సవాల్ విసిరారు. ఒకవేళ జన్వాడ ఫామ్ హౌస్ నిజంగానే అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయ్యి లేదా FTL జోన్లోనో చెరువు శిఖంలోనో ఉంటే నేనే దగ్గరుండి కూల్చివేతకు సహకరిస్తాను, ఆ ప్రాపర్టీ ఓనర్ని కూడా నేను ఒప్పిస్తాను, ఆయన నన్ను తిట్టుకున్న, ఆయన ఫ్రెండ్ అయినా తిట్టుకున్నా పర్వాలేదు, నేను ఒప్పిస్తాను అంటూ చెప్పారు. నిన్నటి వరకు జరిగినటువంటి ప్రచారం, అదేవిధంగా ఈరోజు కోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. ఆ పిటిషన్ కూడా KTR వేయించారు, KTR వేశారు అన్నట్టుగా ప్రచారం జరిగింది. కాదు, ఆ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ప్రదీప్ రెడ్డి మాత్రమే కోర్టులో పిటిషన్ వేశారో ఆ పిటిషన్తో కూడా నాకు సంబంధం లేదు, కేవలం అక్కడ ఉన్నటువంటి ఫామ్ హౌస్ని, కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నటువంటి ఫామ్ హౌస్ని నేను లీజుకు తీసుకొని వాడుకుంటున్నాను తప్ప అది నా సొంతం కాదు, దాని ఓనర్ని ఒప్పించి కూల్చివేత కూడా నేను సిద్ధమంటూ ఆయన చేశారు. ఇప్పటికైతే కాంగ్రెస్ నేతలు ఎప్పటివరకైతే స్పందించలేదు. గతం నుంచే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటి నుంచే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్వాడ ఫామ్ హౌస్ పైన చాలా విమర్శలు చేశారు. అక్కడికి వెళ్ళి దాన్ని ఎక్స్పోజ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి ఇప్పుడు కూల్చివేత దిశగా వెళ్తారా, లేదంటే మంత్రులు, అదేవిధంగా ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ ఉంది, సీనియర్ లీడర్లకు సంబంధించిన ఫామ్ హౌస్ ఉంది, అవన్నీ కూడా FTL జోన్లో ఉన్నాయి, వాటిని కూడా కూల్చివేయాలనే దానికి మంత్రులు ఎవరైనా దానిపైన రియాక్ట్ అవుతారనేది చూడాలి.
Right Rakesh, thank you.